హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి అందరికీను. మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేను ఎప్పుడూ ఏ వీడియోలో కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి అని ఎప్పుడూ అనను. ఈ వీడియో మాత్రం మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనం ఏం చేసాం, ఎందుకు చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనేది మీకు మొత్తం అర్థమవుతుంది. ఫస్ట్ ఏంటంటే అసలు చెర్రీ విషయంలో, చెర్రీబాబు విషయంలో ఎక్కడ తప్పు జరిగింది, నేనేం చేశాను, ఎలా చేశాను, ఇవన్నీ చెప్దామనుకుంటున్నాను. ఈ విధంగా చెప్పటం వల్ల చాలామందికి చాలా అవగాహన కలుగుతుంది అని చెప్తున్నానండి. ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. అసలు మామూలుగా చెర్రీ పుట్టినప్పుడే ప్రాబ్లమ్గా పుట్టాడండి. మొత్తం వాటర్ మొత్తం తాగేయడం వల్ల వాడికి బాడీ మొత్తం నిమ్మ చేరిపోయి డ్రై అయిపోయాడు అనమాట. 2-3 డేస్ ముందే డెలివరీ చేయాలన్నమాట. ఆమె లేట్గా చేయటం వల్ల బాడీ డ్రై అయిపోయింది. అంటే సిజేరియన్ C-సెక్షన్ బయటకు తీసేసరికి బాడీ మొత్తం డ్రై అయిపోయింది. ఇంక వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. బ్లడ్ ఎక్కించారు. చెర్రీకి బ్లడ్ ఎక్కించాల్సి వచ్చింది. అప్పుడు బ్లడ్ ఎక్కించడం, ఇంకా యాంటీబయాటిక్స్ వాడటం, మెయిన్ అక్కడ ఒకటి పడింది అనుకుంటున్నాను నేనైతే. అక్కడ ప్రాబ్లం ఉంది అనుకుంటే, కానీ 8 మంత్స్ అంటే పిల్లలకి యాంటీబయాటిక్స్ వాడినా కూడా వస్తుంది, రావటానికి ఛాన్సెస్ ఉంటున్నాయి అంటున్నారు కాబట్టి ఇది ఒకటి అంటున్నాను నేను. కానీ వాడు 8 మంత్స్, 8 కూడా కాదు 7 మంత్స్కే అమ్మ, అత్త, తాత అని మాట్లాడటం మొదలుపెట్టాడు. తర్వాత మేము ముంబైలో ఉండటము, లాంగ్వేజ్ ప్రాబ్లం, ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. నాకు అప్పటికి లాంగ్వేజ్ రాలేదు, ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు, ఇంట్లోనే ఉండేదాన్ని. ఫస్ట్ నాకు అంటూ ఒక టైం లేదండి. వాడు పుట్టిన తర్వాత నేనంటూ వాడి కోసం టైం స్పెండ్ చేయటం, వాడికి ఇలా చేయాలి అలా చేయాలి అని అవగాహన లేదు. ఇది ఎవరు ఉన్న వాళ్ళు ఎవరు కూడా పిల్లలు ఇలా అవుతారు అనుకోవట్లేదు నేను. ఎవరు కూడా ఏంటి, మనం ఫస్ట్ ఏం చేస్తాం, పిల్లలు 4కి 5కి అలా లేచినప్పుడు వాళ్ళ నోట్లో, నేను చేసింది చెప్తున్నాను, వాళ్ళ నోట్లో పాల డబ్బా పెట్టేయటం, బజ్జో నాన్న బజ్జో అని బజ్జో పెట్టేయటం. మనకి అప్పుడు ఎందుకు అవగాహన రాలేదు? మన పెద్దవాళ్ళండి ఎప్పుడు మామూలుగా 2 మంత్స్ నుంచే మాటలు చెప్పడం, ఫస్ట్ మంత్ నుంచే మాటలు చెప్పడం మొదలు పెడతారు కదా. కానీ నేను చెర్రీని ముంబైకి థర్డ్ మంత్లోనే తీసుకువెళ్ళిపోయి ఏ రోజు కూడా తెల్లవారుజామున లేపి అత్త తాత అని ఏనాడు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? మనకెందుకు అవగాహన రాలేదు? అది అలా చెప్తేనే కదా పిల్లలకి మాటలు వస్తాయి. అక్కడ మాత్రం మనం ఫస్ట్ తప్ప అక్కడే చేస్తున్నామండి. ఓకే, అది మనకు తెలియదు, నాకు తెలియక నేను చేశాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే, తర్వాత పెద్ద అవుతున్నాడు, మాటలు స్టార్ట్ అయిపోయినాయి. పాపం వాడంతట వాడే నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత ఏం జరిగింది, ఇంకా మనం వాడు లేవకముందు లేచి ఇంట్లో పనులు చేసుకోవచ్చు కదండి. మనం ఎవ్వరం అలా చేసుకోము. వాడితో పాటు లేచి వాడిని అక్కడ కూర్చోబెట్టేసి మనం పనులు స్టార్ట్ చేస్తామన్నమాట. అది రెండో తప్పు.
పిల్లలతో కాసేపు ఆడుకుంటామా? లేదు. వాడికి పాల డబ్బా ఇవ్వాలి, పాలు కాచేసి వాళ్ళకి పాల డబ్బా ఇచ్చేయాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, వాడు నిద్రపోయే టైంకి మనం ఫ్రీ అయిపోవాలి. ఎందుకంటే మనం ఫోన్లు చూసుకోవాలి కదా, టీవీలు చూసుకోవాలి కదా. నేను ఎవరిని తప్పు పట్టాలని అనట్లేదండి, జరిగింది మాత్రమే చెప్తున్నాను నేను. సో అలా ఒకటి అక్కడ ఒక తప్పు జరిగింది. కానీ అప్పుడు ఆ విధంగా చేయకుండా ఉన్నట్లయితే ఈరోజు ఈ ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసేవాళ్ళం కాదు. ఇంకొకటి ఏంటి మెయిన్ ఇప్పుడండి, ఫోను. పిల్లలకి ఫోన్ ఎందుకు ఇవ్వాలండి మనం? మన పెద్దవాళ్ళు మనకి ఎక్కడిచ్చారు ఫోను? ఇవ్వలేదు. కానీ అందరూ తీసుకుంటున్నారు కదా అని నేను అంటున్నాను. నా కొడుకుతో పాటు పక్కన పిల్లలు కూడా చూశారు, వాళ్ళకి బాగా మాటలు బాగానే వచ్చాయి కదా అనుకుంటాను నేను. ప్రతి ఒక్కటి చెరీ ఏజ్ కిడ్స్ రాయపూర్లో ఉన్నప్పుడు మేము పక్కన మా ఓనర్ వాళ్ళకి ముగ్గురు కిడ్స్ ఉండేవాళ్ళు, ఇద్దరు కిడ్స్ చెరీ ఏజ్ అనమాట, కొంచెం అటు ఇటు 5-6 మంత్స్ తేడాతో. వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ మాట్లాడుతున్నానండి నేను. వాళ్ళు పిల్లలకి వాళ్ళు ఫోన్లు ఇచ్చేవాళ్ళండి, 1-2 అవర్స్ వాళ్ళు ఇచ్చేవాళ్ళు. కానీ మిగతా టైంలో వాళ్ళు మాట్లాడుకుంటూ, వాళ్ళది జాయింట్ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలతో మాట్లాడుకుంటూ పనులు చేసుకునేవాళ్ళు. కానీ నేను ఫోన్ ఇచ్చిన తర్వాత కూడా చెర్రీకి టాయ్స్ అవి ఇచ్చేసి వచ్చి బయట నా పని నేను చేసుకునేదాన్ని, వాడికి వాడే ఆడుకునేవాడు. నేను అక్కడన్నా చెప్పించానా? లేదు. ప్రతి ఒక్కరు చేసేది ఇక్కడేనండి తప్పు. తర్వాత ఫోన్ ఇప్పుడు ఏం చేస్తున్నాం, సరే అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నాము, ప్రాబ్లం వచ్చిన తర్వాత మనం కనీసం ట్రై చేయాలి కదా తగ్గించడానికి. చేస్తూ కూడా అయ్యో మేము అది చేసేస్తున్నాం, ఇది చేసేస్తున్నాం, ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం, ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. ఆ రోజు ఆ తప్పు మనం చేయకపోతే ఈరోజు ఇన్ని ఇబ్బందులు పడేవాళ్ళం కాదు కదా. మీరు ఆలోచించండి. ఒకటి వాడి లైఫ్ మొత్తం మనం తీసేసుకుని వాడిని ఇప్పుడు ఓకే మనం కొంచెం కష్టపడితే వాడు సెట్ అవుతాడు అనుకునే టైంలో నేను అంత కష్టపడిపోతున్నాను, ఇంత కష్టపడిపోతున్నాను, అయినా సెట్ అవ్వట్లేదని మన ఏడుపుల ముందు. ఇవన్నీ ఎందుకండి మనకు అవసరమా చెప్పండి? పిల్లలకి ఒక తప్పు జరిగిపోయింది, అది తెలియక జరిగింది. మనం చేయటం ఇలా చేస్తే ఇలాంటి ప్రాబ్లం వస్తుంది, మనం చేయకూడదు, పిల్లలకు మంచిగా మాటలు చెప్పుకోవాలి, ఫోన్లు ఇవ్వకూడదు అనేది మనకు అప్పుడు తెలియలేదు. నేను ఒప్పుకుంటాను, నాకు తెలియలేదు. కానీ తెలిసిన తర్వాత నేను తప్పు చేయలేదండి. ఫోన్లు ఇవ్వటం వల్ల వచ్చింది, మాటలు చెప్పకపోవటం వల్ల వచ్చింది, ఏమో యాంటీబయాటిక్స్ వల్ల కూడా అవ్వచ్చు. చెరీకి 3 మంత్స్ కంటిన్యూస్ పుట్టిన దగ్గర నుంచి థర్డ్ మంత్ వరకు వాడికి యాంటీబయాటిక్స్ మీద ఇంత 40 డేస్ హాస్పిటల్లోనే ఉన్నామండి. డైలీ ఇంజెక్షన్స్ ఇచ్చేవాళ్ళు. సో అప్పటి నుంచే ప్రాబ్లం ఉందేమో, ప్రాబ్లం ఉన్నా సరే వాడు 8 మంత్స్ కల్లా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత నేను చేసిన కొన్ని తప్పుల వల్ల, వాడికి ఎక్కువగా ప్రాక్టీస్ చేయించకపోవడం వల్ల, స్క్రీన్ టైం అంటే ఇద్దరం కూర్చునే టీవీ చూసేవాళ్ళం అండి. అయినా ఆ టైంలో నేను మాటలు చెప్పించాలి కదా, చెప్పకపోవటం వల్ల ఇలా జరిగిందని అది నా తప్పుగా నేను భావించి వాడి కోసం నేను పడ్డానండి బాధలు. ఎందుకంటే మనకి అక్కడ దేవుడు ఆల్రెడీ శిక్ష వేసేసాడు.
మనం అప్పుడు చేయకపోవడం వల్ల నువ్వు అనుభవించు అని వేసేసాడు. కానీ మనం చేయాలి కదా! చేయకుండా నేను అది చేయలేకపోతున్నాను డిప్రెషన్ ఎవరవ్వమన్నారండి మనల్ని? వాడేమన్నా చెప్పాడా? ఏమన్నా తప్పు చేస్తే టపటప కొట్టితే వాడికి ఏం తెలుస్తుంది? మనం చెప్పామా? అది తప్పని ఫస్ట్ నుంచి చెప్పుకొచ్చి, అప్పుడు చెప్పిన తర్వాత తనకు తెలిసిన తర్వాత ఇప్పుడు కూడా చేస్తుంటే కనుక ఆ తప్పును మనం కొట్టాలి. లేదు, వాటర్ బాటిల్ పడేస్తే తప్పు కొట్టడం. ఎవరు తప్పు అని చెప్పకుండా కొడితే వాడు మాత్రం ఎందుకు ఒప్పుకోవాలండి? అంటే నోరు లేని వాడు కానే కదా మనం అలా చేస్తున్నాం. తప్పు కదా! ఏదన్నా మేము ఎంత ఇబ్బంది ఇప్పుడు పక్కన వాళ్ళు ఎదుటి వాళ్ళు అంటారు. ఎందుకంటున్నారు? మనం చేసిన తప్పు వల్ల వాళ్ళు అంటున్నారు. వాళ్ళ మాటలు చెప్పించుకుని సరే మన టైం కొంచెం బాగాలేదు నేను ఒప్పుకుంటాను. అలాగని మొత్తం వాళ్ళదే తప్పని మనం ఎందుకు అనుకోవాలి? మనం చేసే తప్పులు ఇప్పుడు ఉన్నాయి. సరే అప్పుడు చేసాము, అది తెలియక చేసింది. ఇప్పుడు మనకి ఏం చేయాలో అనేది తెలుసు పిల్లల విషయంలో. వాళ్ళకి ఇలా థెరపీస్ ఇప్పిస్తే వస్తున్నాయి మాటలు, మనం ఇంట్లో ప్రాక్టీస్ చేయించాలి, స్కూల్కి పంపించాలి, 1 సెకండ్ కూడా గ్యాప్ లేకుండా నేర్పిస్తే అప్పుడు వస్తాయి అని తెలిసి కూడా అయ్యో నేను చేయలేకపోతున్నాను, నాకు మెంటల్గా స్ట్రెస్ ఎక్కువైపోయింది, నా వల్ల కావట్లేదు, వీళ్ళు సెట్ అవ్వరు, ఇవన్నమాట మన మాటలు. తప్పు కదా అండి అది. అసలు ఎవ్వరూ అలా చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మనం తప్పు చేసాం అయిపోయింది. కానీ తప్పు సరిదిద్దుకునే అంత అవకాశం కూడా దేవుడు మనకిచ్చినప్పుడు అప్పుడు చేయని దానికి ఇప్పుడు 4 వంతులు ఎక్కువ చేస్తున్నాం అంతే. ఎప్పుడైనా వర్క్ చేయాల్సిందే, అప్పుడో ఇప్పుడో చేయాలి. అప్పుడు చేయలేదు, 1 మంత్ చేస్తే సరిపోతుంది, ఆ టైంలో చేయలేకపోయాం. ఇప్పుడు 4 టైమ్స్ చేయండి, ఏమవుతుంది? దాన్ని స్ట్రెస్ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముందండి? నెమ్మదిగా సెట్ అవుతూ వస్తారు కదా, ఇంప్రూవ్మెంట్ వస్తూ ఉంటుంది. అది ఒక రోజుతో వచ్చేది కాదు. ఏంటంటే ఏజ్ పరంగా డెవలప్మెంట్ ఇంప్రూవ్మెంట్ ఉండాల్సింది, అది లేదు. కొంచెం పెద్ద అయ్యే కొద్దీ లేట్ అవుతుంది. నేను చెర్రీకి 3rd ఇయర్లో స్టార్ట్ చేసి 5th year వరకు 1 వర్డ్ కూడా ఇంప్రూవ్మెంట్ లేకపోయినా కంటిన్యూస్గా చెప్తే 5 ఇయర్స్ తర్వాత వాడికి నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్ అవుతూ వచ్చింది స్పీచ్. ఇప్పటికి కూడా కొన్ని వర్డ్స్ కొంచెం ఇబ్బంది పడతాడు, అలాగని రావని నేను అనట్లేదు. ఎంతో కొంత వచ్చింది కదా, వాడికి అన్నీ తెలుసు, ఏం చేయాలో తెలుసు, ఏం చేయకూడదో తెలుసు, ఎలా చదవాలో తెలుసు, ఎలా చదవకూడదు, స్కూల్లో ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి, ఏం తినాలి, ఎక్కడికి వెళ్తే ఎలా ఉండాలి అన్నీ తెలుసు. ఇంకెంతకంటే ఏం కావాలండి? నేర్పిస్తే వస్తాయని తెలిసినప్పుడు నేర్పించుకోవటానికి మనకేంటంటే అంత బాధ? నాకు అర్థం కావట్లేదు. నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదండి, ఎవరిని బాధ పెట్టాలని కూడా కాదు. మీకు కొంచెం మనం చేసిన తప్పుని మనం సరిదిద్దుకుంటున్నాము, దీంట్లో బాధపడటానికి స్ట్రెస్ ఫీల్ అవటానికి ఏముంది, ఏమీ లేదు కదా అని చెప్పటం కోసం నేను ఇది చేస్తున్నాను. నేను చాలా వీడియోస్ చేశానండి, కాకపోతే అప్పుడు కూడా కొన్ని చెప్తూనే ఉంటాను. అందరూ ఫాలో అవ్వరు కాబట్టి ఎంత ఫాలో అయినా సరే మనం చెయ్యం కదా. ఇంకొకటి విషయం, ఒక 100 సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. ఆ 100 చూస్తూ ఉంటే మనకు సక్సెస్ వచ్చేస్తుందా చెప్పండి? ఇప్పుడు నా వీడియోనే ఉంది, ఇది సక్సెస్ స్టోరీ. సరే, మీకు అవగాహన కల్పిస్తున్నాం మేమందరం, మేము ఎలా చేసేసాం అలా చేసేసాం మాకు వచ్చేసింది అని చెప్తున్నాం. ఇవి చూస్తూ ఉంటే మీకు వచ్చేస్తుందా చెప్పండి సక్సెస్? చేస్తూనే ఉండాలి కదా. ఆ 100 మందిలో 101వ మనిషిగా మనం ఉండాలని కోరుకోవాలి. కానీ అయ్యో వాళ్ళకి వచ్చిందిలే, పోనీలే మనకు కూడా వచ్చిందిలే, ఓకే నేను ఒప్పుకుంటాను సక్సెస్ ఉంది అంటే మనకు కూడా కొంచెం మోటివేట్ అవుతాము, చూస్తాము. అది ఎంతవరకు కొంతవరకే. పిల్లల్ని పక్కన పడేసి మనం ఈ స్టోరీస్ అని చూసుకుంటూ ఉంటే మనకు సక్సెస్ వచ్చేస్తుందా అండి? అలాగని ప్రెషర్ ఎక్కువ పెట్టేయమని కాదు, వాళ్ళకి ఎంతవరకు ప్లే మోడే కావాలి. ఇప్పటికీ చదువుకోవాలంటే సరి 1 అవర్ చదివాడంటే వాడికి ఇంకా హాఫ్ అన్ అవర్ ఆడాల్సిందే. వాడు అంత ప్రెషర్ తీసుకోలేడు. మిగతా పిల్లల గురించి నాకు తెలియదు, ఎక్కువ ప్రెషర్ ఇవ్వలేను, నేను ఇవ్వను కూడా. మనం 1 అవర్ దాటిందంటే టైం చూసుకుంటాడు, అమ్మ అమ్మి నా వల్ల కాదు. ఇంకా చదవమని మన అమ్మ వర్క్ ఎక్కువ ఉంది నాన్న, చదవాలి కదా చదువు నాన్న అంటే వాడు అసలు తీసుకోలేడు. ఇప్పుడు చిన్నపిల్లల పైన కూడా అంతే, 1 అవర్ కూర్చుని యాక్టివిటీస్ చేయిస్తున్నారు. ఇంకో 1 అవర్ కూడా కూర్చోవాలంటే వాడు కూర్చుంటాడండి యాక్టివిటీస్ మళ్ళీ అవి. ఏం బయటికి తీసుకువెళ్ళి ఆడిపించాలి కదండి మనం. వద్దు మనం కదలకూడదు, బయటికి వెళ్తే అమ్మో వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో భయం. ఎవరు ఏంటనుకుంటే మీకు ఎందుకండి, మన పిల్లల ఫ్యూచరు మనం చేయాలి అనుకున్నప్పుడు చేయాలి అంతే. వాడేమన్నా అనుకుంటాడు పిల్లల్ని చూసి, వీళ్ళు ఏమన్నా అనుకుంటారు, ఎందుకు ఇవన్నీ మనకు అవసరమా? మనం ప్రతి సెకండ్ వేస్ట్ చేసే ప్రతి సెకండ్ వాడి లైఫ్లో నుంచి మనం తీసేసుకుంటున్నట్టండి. అదొకటి మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పటికీ ఇప్పుడు 10 ఇయర్స్ ఉన్న కిడ్కి కూడా ఏం టైం మించిపోలేదు. ఏం మనం నేర్చుకోవట్లేదా అండి? అప్పుడెప్పుడో మనం డిగ్రీలతో పీజీలతో కంప్లీట్ చేసి ఆపేసాము. ఇప్పుడు మళ్ళీ సైకాలజీలు చేస్తున్నాం కదా, మన పిల్లల కోసం స్పెషల్ కోర్సులు అంటూ చేస్తున్నాం కదా. ఏం ఇప్పుడు నేర్చుకున్నామా అంటే అందరూ అంటారు కదా, 5 ఇయర్స్ తర్వాత ఏమి బ్రెయిన్ డెవలప్మెంట్ ఉండదు, 7 ఇయర్స్ తర్వాత ఉండదు, 9 ఇయర్స్ తర్వాత ఉండదు. నిజం చెప్పాలంటే నేను డిగ్రీ వరకు చదివిన చదువు వేరు, తర్వాత పీజీ అను ఇప్పుడు సైకాలజీ చదువుతున్న చదువు వేరండి. ఏ మాత్రం కాన్సన్ట్రేషన్ ఉండేది కాదు నేను డిగ్రీ వరకు. డిగ్రీ కంప్లీట్ అవ్వాలి కాబట్టి పర్వాలేదు, 2 నైట్స్ ముందు కూర్చుంటే అయిపోతుంది, ఇంకంతే మన చదువులు. ఇప్పుడు అలా కాదు, ఆ సబ్జెక్ట్ నేర్చుకోవాలి మనం, లాజికల్గా ఆలోచించి దాని గురించి అప్పుడు నేర్చుకుంటే నేర్చుకున్నట్టు. ఇప్పుడు చదువులు అలా ఉంది. ఏ మనకి ఇప్పుడు మన డెవలప్మెంట్ లేకనా అండి? జీవితాంతం బ్రెయిన్కి పదును పెట్టాలే కానీ జీవితాంతం ఉంటూనే ఉంటుంది. కాకపోతే చిన్న పిల్లలు కోఆపరేట్ చేసినంత మంచిగా కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ కోఆపరేట్ చేయరు అంతే. మనం ఇంకా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఏం పడలేమా అండి? మనమే కదా చేసింది వాడిని అలాగా తప్పేంటండి చేస్తే? ఉన్న టైంనే కదా, మనం ఏం ఎక్స్ట్రా టైం తీసుకొచ్చి వాడికి ఏం పెట్టేయట్లేదు కదా. వాడి కోసం మనకు ఒక రోజు మొత్తం స్పెండ్ చేయాలి, చేస్తే మంచిగా అవుతాడు అనుకున్నప్పుడు ఆ టైంనే కదా మనం స్పెండ్ చేస్తున్నాము. అందుకని ఎవరు బాధపడాల్సిన అవసరం లేదండి. ఎవరికైనా కోపం తెప్పించాను అంటే కనుక ఏమనుకోవద్దు.
మనం చేసిన తప్పుని ఇక్కడ సరిదిద్దుకుంటున్నాం అంతేను. మంచిగా వర్కౌట్ చేస్తే మంచిగా అవుతారండి మన కిడ్స్. నేను ఇప్పటికీ ఏమీ చెర్రీని వదిలేయలేదండి. కొన్ని విషయాల్లో వాడికి కూడా సపోర్ట్ అవసరం, నేను ఇస్తూనే ఉన్నాను. అలాగని నేనేమి బాధపడట్లేదు. కొన్ని విషయాల్లో బాధపడుతుంది బయటకు వెళ్ళినప్పుడు అందరి కిడ్స్, వాడికి కొన్ని ఇష్టం ఉండదు. సో వదిలేద్దాం, ఏమైంది? అప్పుడప్పుడు బాధపడితే మాత్రం అలాగని స్ట్రెస్లోకి వెళ్ళిపోయి అయ్యో నాకు ఇది చేయట్లేదు. నేను మొన్న చెప్పాను మీకు ఎవరికి, వాడికి నలుగురు కలిసి డ్యాన్స్ చేస్తుంటే వాడికి వేయటం ఇష్టం ఉండదు అని. ఇష్టం ఉండదు, వేయొద్దు. ఇప్పుడు ఉన్నారు ఇటువైపు వాళ్ళు, మనం కూడా వేస్తాం కదా గణపతి విసర్జనకి. మన వాళ్ళు మొత్తం నిన్న మా సొసైటీ వాళ్ళు మొత్తం బాగా ఎక్కువ 2-3 అవర్స్ కంటిన్యూస్ చేశారు. మనమేంటి 5 to 10 minutes అంతే. అలాగని అయ్యో నేను వేయలేకపోయాను, నేను వేయలేకపోయాను బాధపడుతూ కూర్చుంటామా అండి? ఎవరిష్టం వాళ్ళది. వాడికి అది ఇష్టం లేదు, వేరే దాంట్లో ఇష్టం ఉంది అంతే, దాంట్లో అటువైపు వెళ్దాం. అలాగని బాధపడాల్సిన అవసరం ఏం లేదు. మంచిగా చేసుకుంటే కనుక మంచిగా అవుతారు. మనం చేసిన తప్పును మాత్రమే మనం ఇక్కడ కవర్ చేసుకుంటున్నాం అంతే. ఎవరు ఏమీ ఎక్స్ట్రాగా స్ట్రెస్ తీసుకుని బాధపడిపోవాల్సిన అవసరం ఏం లేదు. నార్మల్ అవుతారు. మంచిగా చేసుకోండి. Thank you so much. Bye bye.